హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు జ్యువెలరీ ఐటమ్ చూపిస్తున్నా అండి. ఒకటి వచ్చేసి కప్స్ అండి. మనం జ్యూస్ తాగేకి, సమ్మర్లో జ్యూస్ తాగేకి ఎవరైనా వచ్చినప్పుడు అందుకు ఇవ్వడానికి లేవన్నట్లు పెట్టాను అనమాట. చాలా చాలా బాగా వచ్చాయేమో చూద్దాము. అంటే నేను గాజు గ్లాసులు అన్నట్లు పెట్టాను, ఏవి వచ్చాయో చూడాలి. ప్యాక్ ఆఫ్ 6 పెట్టాను. ఎలా వచ్చాయి ఏంటో చూద్దాం. మరి నేను పెట్టినవే వచ్చినాయా లేక వేరే మోడల్ వచ్చినాయా చూద్దాము. సేమ్ అవే వచ్చాయండి. ప్యాక్ ఆఫ్ 6 వచ్చాయి చూడండి. చూడండి, బౌల్ బాగుంది, చాలా చాలా బాగుంది. చూడండి, డిజైన్ కూడా వచ్చిందనమాట. ఇలా జ్యూస్ తాగడానికి చాలా బాగుంటుంది. మనం వాటర్ తాగడానికైనా జ్యూస్ తాగడానికైనా చాలా చాలా బాగున్నాయి చూడండి. విత్ కాస్ట్ కోడ్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, స్క్రీన్ పైన ఇస్తాను చూడండి. చాలా చాలా బాగున్నాయండి. ఇవి పింగాణివండి. ఇది పింగాణి గాజా నాకు అర్థం కావట్లేదు. చాలా చాలా బాగున్నాయండి. ఇంకా అన్నీ ఓపెన్ అయితే చూపాను. మనం జ్యూస్ పోసుకోవడానికైనా వేటికైనా బాగా పనికి వస్తాయని. మనం నీళ్ళు తాగడానికైనా చాలామంది వచ్చినప్పుడు తొందరగా కడుక్కోవడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. చాలా చాలా బాగున్నాయి. మనం ఇలా జ్యూస్ అయినా తాగొచ్చు, వాటర్ అయినా తాగొచ్చు. చాలా బాగుంది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఇవైతే చాలా చాలా బాగున్నాయండి. నేనైతే ఇవి తప్పకుండా అందిస్తాను. ఇవి లేవని పెట్టాను. ఎవరైనా వచ్చినప్పుడు సడన్గా ఇలాంటి గ్లాసులు లేవా, చాలా చాలా బాగున్నాయండి. చూడండి, అసలు ఎక్కడ ఏం డ్యామేజ్ అట్లా ఏం లేదనమాట. చాలా బాగున్నాయి. 1300 ml పడుతుంది చూడండి. 1300 ml ఉంది. ఇంకా అంతకన్నా ఎక్కువ జ్యూస్ పోయలేము కదా మనము. వాటర్ తాగేకైనా బాగుంటుందండి, బాగా పనికి వస్తాయి అనమాట. చాలా బాగున్నాయి. ప్యాక్ ఆఫ్ 6 వచ్చాయి. ఇవి 2 జతల కమ్మలు ఉన్నాయండి. ఒకటి బుట్టా కమ్మలు ఉన్నాయి, ఒకటి ఇంకా వేరే డిజైన్ కమ్మలు ఉన్నాయి. చూడండి, దీనికైతే ఇంత చిన్న కమ్మలకి ఇంత పెద్ద బాక్స్ ఇచ్చారు. మామూలుగా కొన్ని దండలకైతే అసలు బాక్స్ ఇవ్వరండి. మనం అనుకున్న వాటికి ఏ దానికి ఇవ్వరు, అనుకున్న దానికి ఇలా ఇస్తారనమాట. కమ్మలు అయితే చాలా బాగున్నాయి.
చూడండి, ఇలా గులాబీ ఫ్లవర్స్ వచ్చి అలా వచ్చాయన్నమాట. పెట్టుకున్నప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఎలా వచ్చాయి ఏంటి అనేది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పుష్ బ్యాక్ ఇచ్చారు చూడండి, పుష్ బ్యాక్ ఇచ్చారు, మరలైతే రాలేదు. కమ్మ అయితే చాలా బాగుందండి. చూడండి ఇలా వస్తుందన్నమాట కమ్మలు. బాగున్నాయి కదా, క్యూట్గా ఉన్నాయి. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. చిన్నవే అండి, మరి అంత పెద్దవి అయితే ఏం కాదు. ఇట్లా పెట్టుకున్నప్పుడు ఇలా కనిపిస్తాయి అన్నమాట. దగ్గర నుంచి పెట్టుకొని చూపిస్తాను, సైడ్కి పెడతాను చూడండి. చాలా బాగున్నాయి కమ్మలు అయితే. బాక్స్ అయితే ఆల్రెడీ పగిలిపోయిందండి, అందుకే బాక్స్ ఇచ్చారేమో. కమ్మలు అయితే క్యూట్గా ఉన్నాయండి. మనమైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. కాలేజీ అమ్మాయిలకైతే ఇంకా చాలా చాలా బాగుంటాయి డ్రెస్ మీద మ్యాచింగ్ చేసుకోవడానికి. ఇందులో కలర్స్ అయితే అలాగే ఇది వచ్చేసి ఇంకో జత అండి. ఇవి బుట్టా కమ్మలు అనమాట. దీనికి కూడా అలాగే ప్యాక్ చేసి ఇచ్చారు. ఈ బాక్స్ ఏమైనా పోయిందో తెలియదు. చూడండి, ఇవి హరిత పెట్టమన్నది, అందుకు పెట్టానండి. బాగున్నాయండి కమ్మలు వచ్చేసి, చాలా బిగ్ సైజ్ వచ్చాయి. సో నేను ఇక్కడ వచ్చేసి పుష్ ప్యాక్ వచ్చింది. దీనికి కూడా కమ్మలు అయితే చాలా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉన్నాయండి. ఇవి ఆక్స్ట్రాయిడ్ కమ్మలండి, చాలా బాగున్నాయి కమ్మలు వచ్చేసి. లైట్ వెయిటే ఉన్నాయండి, బరువు అయితే లేవు. చూడండి ఇలా ఉన్నాయి కమ్మలు అయితే. ఇదంతా బాగా పెద్దగా వస్తుంది, ఇలా పెట్టుకున్న కూడా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందండి. చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి అయితే డ్రెస్ శారీ మీదకే సెట్ అవుతుంది అన్నట్లు అమ్మాయి తెప్పించింది అనమాట. కావాలంటే పెట్టాను. చాలా బాగున్నాయి కమ్మలు వచ్చేసి. కాస్ట్ కూడా అంత మరీ పెద్దగా ఎక్కువ కాస్ట్ అయితే లేదండి, రీజనబుల్ ప్రైస్లోనే ఉందన్నమాట కాస్ట్ వచ్చేసి. ఇప్పుడు శారీస్ మీదకి ఎవరు గోల్డ్ పెట్టట్లేదండి, అన్నీ ఇలాంటి 1 గ్రామ్ గోల్డే పెడుతున్నారు, ఇలాంటివి పెడుతున్నారు. చాలా చాలా బాగుంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయి. ఇప్పుడు దొంగలు కూడా ఎక్కువగా ఉన్నారు కదా, అందుకే కమ్మలు అయితే చాలా బాగున్నాయి. బుట్టాలు చాలా బాగా నచ్చుతున్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి కింద మువ్వలు అండి, పూలు పూసలే ఇచ్చారు చూడండి. కింద వచ్చేసి అంత డిజైన్ కూడా చాలా బాగున్నాయండి. పెట్టుకుని కూడా మంచి పార్టీ వేర్ లుక్ వస్తాయి. చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. దగ్గర నుంచి కూడా చూపిస్తూ ఉన్నాను. అలాగే ఇవి వచ్చేసి ఇంకోటి అండి, ఇది జ్యువెలరీ ఐటమ్ అండి, అంటే దండ. ఇది వచ్చేసి వీటికైతే ప్లాస్టిక్ ఇవ్వలేదండి, పేపర్ కవర్ ఇచ్చారు. నేను చెప్తున్నాను కదా, అనుకునే వాటికి కవరు రాదు, బాక్స్ రాదు, అనుకోని వాటికి బాక్స్ వస్తుంది. దీనికి ఇది ఇచ్చారు చూడండి. ప్యాక్ కూడా మరి అంత ఇదిగా ఏం చేయలేదండి.
చూడండి, చాలా చాలా మంచి షైనింగ్తో ఉందండి. పింక్ కలర్ దాని మీదకైతే బాగా సెట్ అవుతుందని తెప్పించుకున్నాను. చాలా బాగుంది క్వాలిటీ కూడా, షైనింగ్ వస్తున్నాయి చూడండి. బ్యాక్ సైడ్ మనకి ఇలా థ్రెడ్ ఇచ్చారనమాట. చూడండి, డాలర్ కూడా చాలా చాలా బాగుంది. మరి అంత పెద్దగా లేదు, మరి అంత చిన్నగా ఏం లేదండి. ఇప్పుడు ఈ బీడ్స్ చాలా ఎక్కువ మంది వేసుకుంటున్నారండి, ఈ మోనాలిసా బీడ్స్ అని. ఇవంటే చిన్న సైజ్ అనమాట. ఇవి వచ్చేసి షైనింగ్ కూడా ఉన్నాయి చూడండి. ఇలా చూపిస్తుంటే మీకు షైనింగ్ కనిపిస్తున్నాయి కదా. ఇందులో కలర్ అయితే నాకు సింగిల్ కలర్ కనిపించింది, ఎందుకు పెట్టేశాను అండి. నాకు ఇలాంటి శారీస్ ఉన్నాయి కదా, మ్యాచ్ అవుతుంది అన్నట్టు పెట్టేశాను. కమ్మలు కూడా వచ్చాయండి ఇందులోకి. వెనకాల ఇవి చూడండి, ఇట్లా వంగిపోయి వచ్చాయన్నమాట. రెండింటికి అలాగే వచ్చాయి. ఇట్లా అంటే ఏడా ఇరిగిపోతాయి అన్నట్లుంది. కమ్మలు కూడా బాగా వచ్చాయి చూడండి, పెద్దగానే వచ్చాయి అనమాట. వేసుకున్నా కూడా మంచి పార్టీ వేర్ లుక్ వస్తాయి. ఇవి కూడా లైట్ వెయిటే ఉన్నాయండి, మరి వెయిట్ అయితే ఏం లేదు, లైట్ వెయిటే ఉందన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంది, వెయిట్ అయితే లేదనమాట. చాలా బాగుంది చూడండి. వేసుకున్నా కూడా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందండి. ఇది దండ అయితే ఇప్పుడు వేసుకొని చూపిస్తాను చూడండి, ఎలా ఉంది ఏంటని తెలుస్తుంది వేసుకుంటే. చూడండి, వేసుకుంటే మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది కదా, చాలా బాగుంది. మనం ఇవే కమ్మలు పెట్టుకున్నామంటే ఇంకా మంచి లుక్ వస్తుందండి. చాలా చాలా బాగుంటాయి. మన శారీలోకైనా బాగా మ్యాచ్ అవుతుంది. కాబట్టి ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చండి. ఇందులో నా దగ్గర వచ్చేసి వైట్ కలర్ ఉందండి, చూపిస్తాను. బాగుందండి క్వాలిటీ అయితే. ఈ శారీస్లలోకి చాలా చాలా బాగుంటుంది. సేమ్ ఇదే డాలర్ వస్తుంది ఇది కూడా. అంటే ఇది తీసుకొని చాలా రోజులైందనమాట నేను. సేమ్ అవే కమ్మలే వస్తాయి, డాలర్ కూడా సేమ్ అదే వస్తుంది. పూసలు వచ్చేసి కొంచెం చిన్న సైజ్ వస్తాయండి. ఇది వచ్చేసి డాలర్ ఇంకా బిగ్ సైజ్ అండి. చూడండి, ఇవి లేయర్స్ కూడా చాలా ఎక్కువ వచ్చాయన్నమాట. చూడండి, ఇంత లేయర్స్ వచ్చాయన్నమాట. ఈ డాలర్ కూడా చాలా చాలా బాగుంది. ఇది సేమ్ దీనికి ఎలా వచ్చిందో అదే వచ్చింది, కానీ కొంచెం ఇది చిన్న సైజ్ అండి. ఇది వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ అనమాట. కొంచెం ఒక రౌండ్ పెద్దగా వచ్చిందనమాట. ఈ స్టోన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎన్ని లేయర్స్ వచ్చాయంటే 20 లేయర్స్ వచ్చాయండి వీటికి వచ్చేసి. చూడండి ఎన్ని లేయర్స్ వచ్చాయి చూడండి, మీరే చూడండి. చాలా చాలా లేయర్స్ వచ్చాయన్నమాట. 20 అయితే లేవు, 1 2 3 4 5 6 7 20 ఈజీగా ఉన్నాయండి. 20 22 ఉన్నాయి. చాలా చాలా బాగుంది. అందుకని ఇది వేరే శారీస్లలో మ్యాచ్ అవుతుంది కదా అన్నట్లు ఉండిచ్చాను అనమాట. కాస్ట్ కూడా మరి అంత ఎక్కువ ఏం కాదండి, తక్కువే పడింది. ఇందులో కూడా కమ్మలు సేమ్ ఇవే వచ్చాయండి. ఇందాక చూపించాను కదా, ఈ కమ్మల్లోకి ఎలా వచ్చాయి ఇవి వచ్చాయి. కానీ ఇవైతే ఇట్లా మూవ్ అవ్వట్లేదండి. నాకు ఇప్పుడు ఈ దీంట్లోకి వచ్చిన కమ్మలు ఇవి అయితే ఇలా మూవ్ అవుతున్నాయి చూడండి. ఇట్లా ఇట్లా కదలాడతాయి అన్నమాట. ఇవైతే అట్లా కదలాడవు అనమాట. ఓన్లీ ఇట్లా నిలుక్కొని ఉంటాయి అసలు. అందుకని ఇవి నేను పెట్టుకోలేదు, కానీ దండ అయితే వేసుకొని చూపిస్తున్నానండి. చాలా బాగున్నాయి. పిల్లలకైనా బాగుంటుంది, మనకైనా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది. మీకు నచ్చితే తీసుకోవచ్చండి, చాలా బాగుంది.
మరి నా వీడియో నచ్చిందే? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తా అండి. మరి నేను చూపించిన జ్యువెలరీ నచ్చిందే? ఓకే, మరి బాయ్.